Hello hi నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. నేను రీసెంట్గా గల్ఫ్కి అయితే వచ్చాను కదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నేను గల్ఫ్లో వీడియోస్ చేయటానికి చాలా చాలా కష్టపడుతున్నానండి, ఇబ్బందిగా ఉంది. వీళ్ళకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చూడకుండా తీసుకోవాలి కదండి. అలాగే నా ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరు కోరుకుంటున్నానండి. గల్ఫ్లో అయితే నాటుకోళ్ళు ఉండడం నాకు అస్సలు తెలియదండి, ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇది సిటీ, గల్ఫ్లో సిటీ పక్కన విలేజ్ అండి. మన ఇండియాలో విలేజ్లో ఎలా అయితే ఉంటారో అలాగే నాటుకోళ్ళను కూడా పెంచుకుంటున్నారండి. ఈ నాటుకోళ్ళకైతే నేను ఈ విధంగా గింజలు వేస్తున్నాను. ఈ గింజలు అయితే మొక్కజొన్న గింజలండి. బాతులు నాటుకోళ్ళు ఉన్నాయి. ఈ విధంగా గుడ్లు అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నాయి. నేను నేనున్న ఇంటి ముందు ఆ కాంపౌండ్ అంతా చూపిస్తున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నేను డోర్ తీయగానే కోళ్ళన్నీ బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేసాయండి. ఎప్పుడు లోపలే పెడతాం కదండి, అందుకు ఒకసారి డోర్ తీయగానే అన్నీ బయటకు వచ్చేస్తాయి. నేనున్న ఇంటి ముందు కొంచెం దగ్గరలోనే సముద్రం అయితే ఉంటుందండి. ఆ సముద్రంలో వీళ్ళైతే చేపలు పడతారు. నేనున్న ఇంట్లో వాళ్ళు. ఇంటి ముందు ఈ విధంగా బాదం చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టుకు ఆకులన్నీ రాలిపోయి చిగురించింది. ఇప్పుడు కాయలు అయితే కాస్తాయి. చూడండి ఫ్రెండ్స్, బాదం కాయలు. ఆ చెట్టు కిందనే సోఫా వేసుకున్నారండి. ఈవినింగ్ టైంలో అందరూ బయట అయితే కూర్చుంటారు. చాలా చాలా బాగుంటుందండి ఇంటి ముందు. అది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ సముద్రము, అదేనండి. నేను సముద్రం దగ్గరకు కూడా వెళ్ళి నేను వీడియోస్ అయితే చేస్తానండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం అండి. నేను గల్ఫ్లో ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఖర్జూరపు చెట్టు, బాదం చెట్టు అండి. ఇవన్నీ గులకరాళ్ళు అండి. ఈ విధంగా వీళ్ళు ఇప్పుడు రంజాన్ పండుగ కదండి, భోజనం టైంలో ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టాలండి వాళ్ళకి.
రకరకాల ఫ్రూట్స్ అన్నీ, ఆరెంజు, గ్రేప్స్, మ్యాంగో, కర్బూజా, అన్ని అన్ని ఫ్రూట్స్ ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టాలండి. కర్బూజా కాయ చాలా చాలా పెద్ద కాయ అండి. నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. Thank you అండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank.